స్త్రీకి వేదకాలం నుండి సముచిత స్థానం ఉందని వాగ్దేవి సమారాధన వ్యవస్థాపకులు రాజాం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పెన్నేటి స్వప్న హైందవి అన్నారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని గురజాడ స్మారక జిల్లా కేంద్ర గ్రంథాలయంలో విజయ భావన ఐదు వందల యాభై నాలుగవ సభ భారతీయ సంస్కృతి మహిళాభ్యుదయం అనే కార్యక్రమం నిర్వహించారు. విశ్రాంత న్యాయమూర్తి ఎం రాజభూషణం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్వప్న హైందవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళ అనగా సహనము, చైతన్యవంతమైనదని అభివర్ణించారు. ఆకర్షణీయమైన సౌందర్యవంతమైన స్త్రీ పూజింపబడిన చోట శుభాలు కలుగుతాయని తెలిపారు. స్త్రీ లేనిదే మనుగడ లేదని స్పష్టం చేశారు. అనంతరం స్వప్న హైందవిని కీర్తిశేషులు కూరెళ్ల వెంకటశాస్త్రి మెమోరియల్ ట్రస్ట్ సభ్యులు మాధవి సాలువాతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రధాన కార్యదర్శి సాహితీవేత్త doctor A Gopalarao, B H Suryalakshmi, Dasagranthala Subrahmanyam, doctor D V Srikanth దంపతులు తదితరులు పాల్గొన్నారు.
అని అదేంటది జరిగాయి, చాలా జరిగాయి. రాష్ట్ర స్థాయిలో జరిగింది, అధికార భాష సభ్యుడిగా జరిగింది, నగరంలో జరిగింది, రాష్ట్రంలో ఏ ప్రాంతంలో సమ్మానం జరిగాయి. అతని అభిప్రాయం అలా ఉంది. అభిమానం అభిమానాన్ని పర్యవసానంగానే ఈ రకమైన సమ్మానం తలపెట్టాడు. అందువల్ల సభాముఖంగా శ్రీనివాసు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ ఈ విధంగా అభిమానించినందుకు మీలో మీ గోపాలరావుగా నేను మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంస్కృత పాఠశాల మూలాపేట తీసి, అమ్మాయి ఇక్కడలాగా ఉండదు, మా నెల్లూరు భాష కొంచెం కొట్టినట్టుగా ఉంటుంది, అందుకే నేను ఒక్కరోజు కూడా మా ఊర్లో ఉండను. మా మెట్లు ఎక్కేటప్పుడే మా అత్తవారు అంటారు, అమ్మ విజయనగరం కోర్టు తీసేసి రామ్మా, ఇక్కడ సన్మానాలు సత్కారాలు ఇవేముండవు రా అంటే ఆ భాష కొట్టినట్టుగా ఉంటుంది మా మా ప్రాంత భాష. ఇక్కడ చాలా మర్యాదగా ఉంటుంది, చాలా అంటే సున్నితంగా ఉంటుంది భాష. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ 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 వచ్చాను అనుకోండి నాకు హ్యాపీగా ఉంటుంది. బయట పేపర్ చూసినా కానీ మా జిల్లాల్లో ఇంతటి అంటే సారస్వతమైనటువంటి విషయాలు కానీ ఇలాంటివి ఉండవు. ఇక్కడ పొడి చేసుకున్నారు, ఇక్కడ చేసుకున్నారు, ఇక్కడ ఈ యుద్ధం జరిగింది, అక్కడ ఈ నష్టం జరిగింది అంటే పాజిటివ్ నేచర్ ఉన్న జిల్లా ఇది. ఏ అధికారులు వచ్చినా ఎవరు వచ్చినా ఇక్కడ పని చేయాలంటారు. అందరినీ మీరు కలుపుకుని ఎవరికి ఏ ప్రతిభ అయితే ఉంటుందో, ఎవరికి నేనేంటండి, నేను సంస్కృత కళాశాల ప్రిన్సిపల్గా ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై అన్ని ఏళ్ళు పనిచేశానంటే నేను కాదు, మీ అందరూ నన్ను నడిపి ఇప్పుడు మళ్ళీ వచ్చేయండి వచ్చేయండి అంటున్నారు. అదేదో పిల్లల గురించే నడపలేదు నేను, అందరూ ఎవరెవరైతే ప్రముఖులు ఉంటారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ పిల్లలకి సెమినార్లు ఇప్పించేదాన్ని, అక్కడే అన్ని ఏర్పాట్లు చేసేదాన్ని. అది ఒక అది సమాజం అంటే విజయనగరానికి సంబంధించినటువంటి సంపద, అది ఉద్యోగులకు సంబంధించినటువంటి సంపద కాదు. అది ఏదో ఉద్యోగులు ఇక్కడ ఐదేళ్ళు అక్కడ ఐదేళ్ళు ఉంటాం అందుకోసం పెట్టలేదు మహారాజులు. ఆ మహారాజులు ఒక సంగీత కళాశాల, ఒక సంస్కృత కళాశాల స- ఏకమా స- ఏకమాపాత మధురం అన్యద్ ఆలోచనామృతం సంగీతమపి సాహిత్యం సరస్వత్యా పదద్వయం ఏకమాపాత మధురం అన్యద్ ఆలోచనామృతం అన్నారు. ఇక్కడ ప్రజల కోసం పెట్టారు కాబట్టి మేము ఎవరు పనిచేసినా, ఇప్పుడున్నోళ్ళు పనిచేసినా, నేను పనిచేసినా, మేమందరం కూడా విజయనగర ప్రజల కోసం, విజయనగర కళల కోసం మ్, పని చేయవలసిందే, ఆ శాస్త్రాన్ని పరిరక్షించవలసిందే.